ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం Simha rasi వారి యొక్క వార్షిక ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అదృష్టాన్ని అనుభవిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే దాన్ని విస్మరిస్తే తీవ్రమైన అనారోగ్యం ఏర్పడుతుంది. రాహు మే నుండి మీ ఏడవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల వివాహ సంబంధాల్లో హెచ్చుతగ్గులు మరియు వ్యాపారంలో స్థిరత్వం లోపిస్తుంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభం ఉద్యోగానికి లాభదాయకంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల పరంగా సంవత్సరం ప్రారంభంలో అడ్డంకుల్ని ఎదుర్కొంటారు, కానీ పరిస్థితి క్రమంగా మెరుగుపడుతూ వస్తుంది. ఈ సంవత్సరం మీరు విదేశీ ఎన్కౌంటర్ల నుండి గొప్పగా లాభపడతారు. ఇంకా Simha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. Simha rasi జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే కుటుంబ సమస్యలు, గొడవలు అధికమగు సూచన. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించండి. జన్మకేతు ప్రభావం చేత పనుల యందు చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడును. లాభస్థానంలో గురుడి అనుకూలత వల్ల ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో ముందుకు వెళ్లి పూర్తి చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో మీ ఆరోగ్యం చాలా సాధారణంగా ఉంటుంది. జనవరి నుండి ఏప్రిల్ వరకు సంవత్సర ప్రారంభ భాగంలో మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. డయాబెటిక్ రోగులకి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చును. అందుకే ఆహార విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి. మార్చి ఇరవై తొమ్మిదిన శని మీ ఐదవ ఇంటిని చూస్తాడు. దీనివల్ల కడుపులో గ్యాస్, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ రోగ నిరోధక శక్తి బాగుంటుంది, కానీ నవంబర్ డిసెంబర్లో మీరు శరీరంలో అలసట మరియు నొప్పి గురించి ఫిర్యాదు చేయవచ్చు. రుచికి బదులుగా ఆహారంలో ప్రయోజనకరమైన మరియు పోషకమైన అంశాల్ని చేర్చండి. అలాగే కుటుంబ పరంగా ఈ సంవత్సరం మీరు మీ పనిని గణనీయంగా విస్తరించే అవకాశాన్ని పొందుతారు. ప్రజలు మీకు సహాయం చేయడానికి ఉత్సాహంగా ఉంటారు. దీనికోసం మీరు లోన్ లేదా లోన్ కూడా తీసుకోవచ్చు. ఏప్రిల్ తర్వాత మీరు పాత రుణం నుండి ఉపశమనం పొందవచ్చు. అయితే ఆర్థికంగా ఇంకా స్థిరంగా లేని వారికి ఈ సంవత్సరం చాలా మంచిది. వారు తమ కార్యాలయంలో గొప్ప గౌరవాన్ని పొందవచ్చు. అయితే వ్యాపార ఒప్పందాలు వగైరా జాగ్రత్తగా చూసుకోండి. జూలై నుండి సెప్టెంబర్ మధ్య సమయం కొత్త పెట్టుబడులకి అనుకూలమైనది కాదు. పన్నులు మరియు ఆస్తి అద్దె మొదలైన వాటికి సంబంధించి ఫిబ్రవరి మరియు మార్చిలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఇంకా Simha rasi వారు ఈ సంవత్సరం మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పిల్లలకి కెరీర్లో గొప్ప అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ సమస్యల్ని స్నేహితులతో పంచుకోండి. జూన్ మరియు సెప్టెంబర్ మధ్య కాలంలో స్నేహితులతో కొంత విభేదాలు ఉండవచ్చు. మీరు సంభాషణ ద్వారా పరిష్కరిస్తారు. మీరు మీ కుటుంబం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. చిన్న విషయాలు కూడా మిమ్మల్ని చాలా ప్రభావితం చేస్తాయి. దీనివల్ల మీకు కోపం రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో పదాల్ని జాగ్రత్తగా ఎంచుకోండి. మీ స్నేహితుల్ని ఎక్కువగా విశ్వసించండి. మీకు ఖరీదైందిగా రుజువు చేస్తుంది. అలాగే ఈ సంవత్సరం మొదటి అర్ధ భాగం ప్రేమకి, వివాహాలకి లాభదాయకం కాదు.
కానీ సంవత్సరం చివరి నెల దీనికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ సంవత్సరం మీరు మీ వైవాహిక జీవితంలో అదృష్టవంతులుగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. కానీ వివాహం నిశ్చయించబడిన వారికి వధువు లేదా వరుడిని కనుగొనడంలో కుటుంబం కొంత అసౌకర్యాన్ని ఎదుర్కొంటుంది. ప్రేమ సంబంధాలకు సంవత్సరం సాధారణంగా ఉంటుంది. మే, జూన్ నెలల్లో కొన్ని కారణాల వల్ల ప్రేమికుల మధ్య విభేదాలు తలెత్తవచ్చు. అలాగే సంవత్సర ప్రారంభ భాగం విద్య మరియు వృత్తికి అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా దూకుడుతో మీ పనిని కొనసాగిస్తారు. అధునాతన సాంకేతికతను ఉపయోగించడం వల్ల మీ సామర్థ్యం మరియు ఫలితాలు కూడా మెరుగుపడతాయి. శని సాడేసతి ప్రభావం వల్ల ఏప్రిల్ మరియు జూలై మధ్య ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు ఈ సంవత్సరం వివాదాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. రహస్య శత్రువులు పనిలో మిమ్మల్ని వేధించడానికి ప్రయత్నిస్తారు. కెరీర్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులు మే నెలలో అద్భుతమైన విజయాన్ని పొందవచ్చు. అలాగే Simha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాసరాశి ఫలితములు గనక చూసినట్లయితే జనవరి మాసం అనుకూలంగా లేదు. మానసిక క్షోభ, భయాందోళనలు ఏర్పడును. స్త్రీ మూలక ధన నష్టాలు ఉంటాయి. దూరపు ప్రయాణాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ అనుకూలత, ప్రమోషన్లు ఉంటాయి. అలాగే ఫిబ్రవరి మాసం కూడా మీకు అనుకూలంగా లేదు. బంధువులతో విరోధాలు ఉంటాయి. మనోధైర్యం, సంతాన మోసం, శుభకార్యాలు కలిసి వచ్చును. స్నేహితుల్ని, బంధువులను కలుసుకుంటారు. నూతన ప్రయత్నాలు చేస్తారు. మత ధార్మిక విషయాల్లో కీలక పాత్ర. ఇంకా Simha rasi జాతకులకి మార్చి అనుకూలంగా లేదు. దేవాలయ దర్శనాలు చేస్తారు. భార్య వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. అనారోగ్య సూచనలు ఉన్నాయి. విపరీతమైన ఖర్చులు ఉంటాయి. మరణ వార్తలు వింటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆదాయం అంతగా ఉండదు. అలాగే ఏప్రిల్ మాసం కొంత అనుకూలం. మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలించును. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల సమయం. తీర్థయాత్రలు చేస్తారు. అపవాదులు వచ్చును. మానసికానందం లభిస్తుంది. పెద్దవారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇంకా మే మాసం మీకు మధ్యస్థంగా ఉంది. ఇంటి అందు శుభకార్యాలు చేయుదురు. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. భార్య వల్ల సౌఖ్యం, అలంకార ప్రాప్తి, అధికారులతో ఇబ్బందులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఖర్చులు అధికమగును. ఇంకా జూన్ మాసం మీకు అనుకూలంగా లేదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలయందు ఇబ్బందులు ఏర్పడును. వాహన ప్రమాదం, శ్రద్ధతో పనిచేస్తారు. కొత్త పరిశ్రమలు ప్రారంభించేందుకు అనుకూల సమయం. అలాగే మాసం కూడా Simha rasi జాతకులకి అనుకూలంగా లేదు. ధనమును అధికంగా ఖర్చు చేసెదరు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి చేయుదురు. శుభవార్తలు వింటారు. ఇంకా ఆగస్టు మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వారితో పరిచయాలు ఉంటాయి. సంఘంలో మంచి గౌరవం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు.
గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్త్రీ మూలక ధనలాభం ఉంటుంది. తలపెట్టిన పనులు పూర్తగును. అలాగే సెప్టెంబర్ నెల మీకు అనుకూలంగా ఉంది. ఆనందంగా గడిపెదరు. వస్త్రాలు, ఆభరణాలు కొంటారు. ఖర్చులు అధికమగును. కొందరు మొదలుపెట్టిన పనులు ఫలించును. వ్యాపారం గురించి ఆలోచనలు చేస్తారు. కొత్త ప్రారంభములకు తపన పడతారు. అలాగే అక్టోబర్ నెల Simha rasi జాతకులకి అనుకూలంగా లేదు. బంధువుల వల్ల ధన వ్యయమగును. స్త్రీ సౌఖ్యము, ప్రయాణాల్లో చోర భయము, విదేశీయానం ప్రముఖుల ద్వారా కలిసి వచ్చును. పనులు సకాలంలో పూర్తి కావు. ధనాదాయం బాగుండును. నవంబర్ నెల Simha rasi వారికి అనుకూలంగా లేదు. అనుకోని ఖర్చులు ఉంటాయి. వస్త్ర లాభములు, భూమి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ప్రమాద సూచనలు ఉన్నాయి. ఇంటర్వ్యూలో వైఫల్యం, స్నేహితుల ద్వారా జాగ్రత్త అవసరం. అలాగే డిసెంబర్ నెలలో కుటుంబంలో కలహాలు, శుభకార్యాలకు ఆటంకాలు, స్త్రీ విరోధములు, విలువగల వస్తువులు కొంటారు. వ్యాపార ఉద్యోగ పరంగా అంతగా అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారాల్లో నిరాశ, ధన వ్యయం ఉంటుంది. ఇక Simha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే Simha rasi వారు మంగళవారం హనుమంతుని ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి మరియు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఇంకా శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.